Hi friends, ఒక జుగుప్సాకరమైన స్టెప్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నామండి. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో కొరియోగ్రఫీ అన్నది ఎంత అతఃపాతాళానికి పడిపోయిందో, ఎంత చెత్త కొరియోగ్రఫీ చేస్తున్నారో ఈ మధ్య తెలుసుకోవాలంటే ఈ మధ్య వస్తున్నటువంటి పాటలు చూస్తే అసహ్యం అంటే అసహ్యం, ఈ అసహ్యానికి అసహ్యం వేస్తుంది, అంత జుగుప్సాకరంగా కనిపిస్తుంది. అన్నట్టు ఈ స్టెప్ కంపోజ్ చేసినటువంటి మహాత్ముడు, మహనీయుడు, నాట్య కళా కోవిదుడు, నాట్య విశారద ఎవరు నాయన అంటే శేఖర్ మాస్టర్ అంట. ఏ టీవీ ఛానల్ ఆన్ చేసినా గానీ ఆయనే కనిపిస్తూ ఉంటాడు. పక్కపక్క నవ్వుతూ రకరకాల జడ్జి స్థానంలో కూర్చొని కామెడీ షోలలో కనిపిస్తూ ఉంటాడు, డ్యాన్స్ షోలు అంటే రకరకాల షోలలో కనిపిస్తూ ఉంటాడు ఈ శేఖర్ మాస్టర్ అనే వ్యక్తి. బాలకృష్ణ గారు నటించిన daku maharaj అనే సినిమా ఈ సంక్రాంతికి విడుదలవబోతోందండి. ఆ సినిమాలోని ఒక పాట తాలూకు కొన్ని సీన్స్ ఫేస్బుక్ లో పెట్టారు, అవి బాగా వైరల్ అయ్యాయి. నేను ఫేస్బుక్ చూస్తూ ఉంటే, బ్రౌజ్ చేస్తూ ఉంటే బాలకృష్ణ గారు నటించిన డాకు మహారాజ్లోని స్టెప్ అని చెప్పి వచ్చింది. ఎంత అసహ్యంగా ఉంది ఆ స్టెప్ అంటే, హీరో బాలకృష్ణ గారు తన రెండు చేతులను దగ్గరికి తీసుకొని వచ్చి రెండు చేతులను కలిపి ఒక పిడికిల్లాగా చేసి ఆ పాట స్టెప్పులో భాగంగా ఆ యాక్ట్ చేస్తున్నటువంటి నటీమణి ఉంటుంది కదా, తనతో పాటు డ్యాన్స్ చేస్తున్నటువంటి లేడీ, ఆమె కొన్ని పదాలు వాడాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆమె పిరుదుల మీద దబ్ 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 అని చెప్పి గుద్దుతూ ఉన్నారండి. స్టెప్ అది రెండు చేతులను దగ్గరికి తీసుకొని వచ్చి just beating on her buttocks. అది కొరియోగ్రఫీ, శేఖర్ మాస్టర్ యొక్క కొరియోగ్రఫీ. మీరు కూడా చూడాలనుకుంటున్నారా స్టెప్? ఎస్, డెఫినెట్గా మీకు కూడా వేసి చూపిస్తాను, వెయిట్ చేయండి. ఈ శేఖర్ మాస్టరు ఈ మధ్య పుష్ప టూ సినిమాలో కూడా ఫీలింగ్స్ ఫీలింగ్స్ అని చెప్పి ఒకటి కంపోజ్ చేశాడు. ఆయనే కంపోజ్ చేశాడని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత అసహ్యకరంగా కంపోజ్ చేస్తున్నటువంటి వాళ్ళల్లో టాప్లో శేఖర్ మాస్టర్ ఉంటున్నాడు అన్న విషయం మనకు అర్థమవుతుంది ఈ మధ్య సినిమాలలో ఈయన కంపోజ్ చేస్తున్న విధానం చూస్తుంటే. పుష్ప సినిమాలో అండి ఒక పాటకి ముఖ్యంగా ఫీలింగ్స్ అనే ఒక సాంగ్, నేను ఆల్రెడీ మీకు పుష్ప టూ సినిమా రివ్యూలో కూడా చెప్పాను. ఫీలింగ్స్ అంటే ఏం లేదండి, సెక్సువల్ ఫీలింగ్స్ అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి అని చెప్పి చెప్పాను అక్కడ. బట్ శృంగారాన్ని అందంగా చూపించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఒక సరసంగా చూపించినటువంటి దర్శకులు ఉన్నారు, గీత దాటకుండా. వీళ్ళైతే ఈ మధ్య అసలు బరితెగించడానికి నెక్స్ట్ స్టెప్ అనమాట, అక్కడికి వెళ్ళిపోయారు. ఆ రష్మిక మందన చేత వేయించినటువంటి ఆ స్టెప్స్ కానీ అసహ్యం అంటే అసహ్యం అండి. ఆమె ఇచ్చినటువంటి డ్యాన్స్ మూమెంట్ అశ్లీలమే, డైరెక్ట్ అశ్లీలం పుష్ప టూ సినిమాలో. మళ్ళీ పుష్ప టూ సినిమాని ఏమనొద్దులేండి, పుష్ప టూ సినిమాని ఏమనంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఫీల్ అవుతారు, ఎందుకంటే ఆయన పెద్ద కళాఖండం తీసానని చెప్పి ఫీల్ అవుతున్నాడు అల్లు అర్జున్. చూసాంగా ఆ మధ్య మీడియా ముందుకు వచ్చి చెప్పాడు, నేను పెద్ద కళాఖండం తీసి తెలుగు జాతి గౌరవాన్ని, తెలుగు జాతి గర్వపడేలా నేను సినిమా తీస్తే నా మీద ఇలా కేసులు ఎట్టి అరెస్టులు చేయించి అని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయాడు ఆయన. ఏదో పెద్ద ఇంటర్స్టెల్లారో ఇన్సెప్షనో తీసినట్టు తీసేవన్నీ ఇట్లాంటి సినిమాలు, స్మగ్లర్ పాత్రలు, మళ్ళీ దాంట్లో ఆయన భార్య పాత్ర వేసేటటువంటి రష్మిక మందన చేత ఫీలింగ్స్ అనే పాటకు బూత్ స్టెప్స్. ఇప్పుడు లేటెస్ట్గా అండి Dabidi dibidi అనే ఒక సాంగ్ అన్నమాట daku maharaj సినిమాలో. Dabidi dibidi అనే పదం కూడా బోయపాటి సీను రాసినటువంటి ఒక డైలాగ్ ఏదో సినిమాలో, బహుశా సింహాలోనో లెజెండ్లోనో దబిడి దిబిడే అని చెప్పి బాలయ్య బాబు అంటాడు కదా, దాన్ని ఒక పాటలాగా తయారు చేశారండి. Dabidi dibidi రెండు నా చెంపలు మోగిపోయేలాగా అని చెప్పి పాడుతూ ఉంటుంది ఆమె. బాలయ్య బాబు చెంపలు కాదు మోగించేది ఆయన, రెండు చెంపలు మోగిపోయేలాగా అని చెప్పి లిరిక్స్. దానికి ఈయన శేఖర్ మాస్టర్ ఇచ్చినటువంటి కంపోజిషన్ ఏంటంటే రెండు పిరుదులు మోగిపోయేలాగా పగిలిపోయేలాగా దబ్ దబ్ అని చెప్పి గుద్దుతూ ఉంటాడు హీరో. అదనమాట స్టెప్. దబిడి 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 నువ్వు దంచు బాలయ్యానా దంచు బాల, దబిడి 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 చెమటల్లో తడిసిపోయేలాగా, ఇదనమాట లిరిక్స్. దానికి బాలకృష్ణ గారి చేత ఆ స్టెప్ అండి. బాలకృష్ణ గారు ప్రస్తుతం ఆయన ఒక ఎమ్మెల్యే, ఆ విషయం కూడా శేఖర్ మాస్టర్కి గుర్తులేదు, ఆ తీసినటువంటి డైరెక్టర్కి కూడా గుర్తులేనట్టుంది ఒకటి. తర్వాత బాలకృష్ణ గారు కూడా అండి, ఆయన కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకప్పటి బాలకృష్ణ గారు ఒకప్పుడు ఏదో స్టెప్స్ వేస్తున్నారు అట్లా కాదు కదా. ఒక అఖండ లాంటి సినిమా అందులో చూసాం మనం బాలకృష్ణ గారిని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా మీరు చూస్తే అఖండ సినిమా లోపల చాలా డీసెంట్గా, చాలా డిగ్నిఫైడ్గా బాలకృష్ణ గారు రెండు పాత్రలు కూడా, ఏది అఘోరి పాత్ర అండ్ ఇంకో బాలయ్య బాబు పాత్ర ఉంటుంది, అది కూడా చాలా చాలా చక్కగా ప్రజెంట్ చేశాడు డైరెక్టర్. అఖండ సినిమాను మనం మెచ్చుకున్నాం. ఒక్క ఈ ఛానల్ కాదు, రెండు మూడు ఛానల్స్లో నేను రివ్యూస్ ఇచ్చాను, చూడండి అని చెప్పాను. అఖండ సినిమా ఏందా బాబు ఇది, డాకు మహారాజు లోపల ఏంది స్టెప్, ఉతికి ఆరేస్తున్నారు. ట్రోల్స్ అయితే వచ్చి మామూలుగా పడడం లేదు. అంతకుముందు హరీష్ శంకర్ గారు తీసినటువంటి ఏదో సినిమా, రవితేజ గారి సినిమా వచ్చింది మిస్టర్ బచ్చన్ అని చెప్పి. ఆ సినిమాలో సితార్ అనే ఒక సాంగ్ లోపల రవితేజ ఆ హీరోయిన్ పాకెట్స్ లోపల ఎక్కడో చేతులు పెడుతూ ఉంటాడు, ఒక స్టెప్ ఉంటుందండి, నడు మీద కొట్టడము, ఇటువంటి మూమెంట్స్ కొన్ని వచ్చినప్పుడే బాగా ట్రోల్ అయ్యింది. కానీ ఆ టైంలో తర్వాత మళ్ళీ వీళ్ళేమో లేదు లేదు ఓవరాల్గా కంటిన్యూస్ సాంగ్ చూస్తుంటే అదేమంత అశ్లీలంగా అనిపించట్లేదు అని చెప్పి వాళ్ళు ఏదో చెప్పుకొచ్చారు. Whatever it is whatever it is అండి, కొన్ని మూమెంట్స్ చాలా అసహ్యకరంగా ఉంటున్నాయి. అందులోనూ బాలకృష్ణ గారు ఆయన రేంజ్ ఏంటి, ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక పక్క అఖండ లాంటి సినిమాలు అటువంటివి తీయవలసినటువంటి బాలకృష్ణ గారు ఆయన కూడా కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందండి. ఊర్వశి రౌతేలా ఆమెను తీసుకొని వచ్చారు ఈ డాకు మహారాజు సినిమాలో డ్యాన్స్ ఆడించడానికి. ఊర నాటు స్టెప్స్ అనాలా, అసహ్యకరమైన స్టెప్స్ అనాలా, అశ్లీలమైన స్టెప్స్ అనాలా? ఆ రవితేజ గారు యాక్ట్ చేసిన మిస్టర్ బచ్చన్లో ట్రోలింగ్కి గురైనటువంటి పాట కంపోజ్ చేసిన డైరెక్టర్ ఎవరో, మ్యూజిక్ డైరెక్టర్ నాకు తెలియదు, బహుశా ఈ మహానుభావుడేనేమో, ఈ మహాత్ముడేనేమో, ఈ నాట్యకళా కోవిదుడేనేమో, శేఖర్ మాస్టరేనేమో, నాకు తెలియదు. కామెంట్ సెక్షన్లో రాయండి మీకు తెలిస్తే. పుష్ప సినిమాలో చేసినటువంటి ఆ ఫీలింగ్స్ అనే ఆ పనికిమాలిన బూత్ మూమెంట్స్తో ఉన్నటువంటి పాట కంపోజ్ చేసింది ఈ శేఖర్ మాస్టర్ అనే విషయం అయితే కొంత క్లారిటీ ఉంది నాకు. ఇప్పుడు డాకు మహారాజుది అయితే పక్కాగా శేఖర్ మాస్టర్ అన్నట్టు ఆ స్టెప్ నేను చూపించకుండా మీకు ఇవన్నీ మాట్లాడుతున్నాను కదా. tmixture ఛానల్ ఫేస్బుక్ లోపలికి వెళ్ళిపోండి. ఫేస్బుక్ లోపలికి వెళ్ళిపోయి అక్కడ చూడండి బాలకృష్ణ గారు చేసినటువంటి ఆ డ్యాన్స్, ఆ స్టెప్ నేను అక్కడ మీకు పోస్ట్ చేస్తూ ఉన్నాను. డైరెక్ట్గా మీరు tmixture ఛానల్ ఫేస్బుక్ లింక్ లోపలికి వెళ్ళిపోవాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ఉంటాయి కదా, ఫస్ట్ పిన్ చేసి పెడుతూ ఉన్నాను. మొట్టమొదటి కామెంట్ చూడండి, ఇదే వీడియో కింద ఓ లింక్ ఇస్తున్నా, ఆ లింక్ క్లిక్ చేయండి, డైరెక్ట్ tmixture ఛానల్ ఫేస్బుక్ లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ చూడండి, ఫుల్ ట్రోల్స్ అయితే ఇక మామూలుగా రావట్లేదండి ఆ పాట మీద. బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కోపం వస్తే రావచ్చేమో కానీ ఆయన ఏదో అంటున్నారు ఏంటి, అది లేదా చిరంజీవి చేయలేదా, ఈయన చేయలేదు, ఇప్పుడు ఇక్కడికి వెళ్తారు. ఎవరు చేస్తే ఏందండి, ఎవరు చేసినా కానీ తప్పు తప్పే. ఎవరు చేసినా కానీ ఇటువంటి అశ్లీలమైనటువంటి స్టెప్స్ వాళ్ళకి వాల్యూ అనేది పడిపోతుంది. ఆ కొరియోగ్రాఫర్ వాల్యూ పోతుంది, ఆ హీరోల వాల్యూ పడిపోతుంది, ఫుల్ ట్రోలింగ్కి గురవుతారు, జనాలకు మొహం మొత్తుతుంది, అసహ్యం వేస్తుంది. ఏదైనా ఒక హద్దులో ఉంటేనే అది బాగుంటుంది చూడ్డానికి. మరి మీరేమంటారు?